ఒక ఊరిలో ఓ మనిషి జీవనం కోసం పక్షులను పట్టి పంజరాల్లో పెట్టి అమ్ముకునేవాడు. అతని చిన్న కొడుకు ఆ పంజరాల్లో ఉన్న పక్షులను చూసి ప్రతిరోజూ బాధపడేవాడు. ఒకరోజు తండ్రి ఇంట్లో లేనప్పుడు ధైర్యం చేసి పంజరాలు తెరిచి పక్షుల్ను ఆకాశంలోకి వదిలేశాడు. తండ్రి వచ్చి ఖాళీ పంజరాలు చూసి కోపంగా కుమారుణ్ణి మందలించాడు. కొట్టి మళ్లీ పక్షులు పట్టి అమ్మిరమ్మని పంపించాడు. కాని ఆ అమాయక పిల్లవాడు ఆ డబ్బులతో మళ్లీ పక్షుల్ను కొన్నాడు. అమ్మకుండా వాటన్నింటినీ ఆకాశంలోకి వదిలేశాడు. అతని ముఖంలో ఆనందబాష్పాలు మెరిశాయి. కుమారుడి దయచూసి తండ్రి మనసు కదిలిపోయింది. ఇకపై జీవులను బంధించి అమ్మకూడదని ప్రమాణం చేశాడు. ఆకాశంలో పక్షులు స్వేచ్ఛగా ఎగురుతాయి. ప్రతి ప్రాణికీ స్వేచ్ఛ హక్కే, దానిని ఎవరూ తీసుకోలేరు.